అయితే ఆయన అంటే మహా ఇష్టం అండి.
Pawan kalyan గారు అక్కడ ఉండి చెప్తారు, ఇక్కడ వీళ్ళు చెయ్యాలి కదా.
Hi friends, welcome to A B P Desam. Janasena party పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల పద్నాలుగున పిఠాపురం పిఠాపురం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే చిత్రాడ ప్రాంతంలో ఎస్బీ వెంచర్స్లో నిర్వహించేందుకు ఆ పార్టీ అధినాయకత్వం అంతా కూడా సర్వం సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా చిత్రాడ గ్రామంలో, అంటే పిఠాపురం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే చిత్రాడ గ్రామంలో ఈ సభ నిర్వహించడం పట్ల చిత్రాడ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
Pawan kalyan అంటే మాకు మొత్తం మా ఊరు ఊరు చిన్న పిల్లోడి కాడి నుంచి అందరికీ సంతోషమే. ఆ సంతోషం మీద ఈ ఇది అప్పుడే ఈ మీటింగ్ కాడికి రెండో చార్లు మూడో చార్లు వెళ్ళి తిరిగేసి ఎలాగ కడుతున్నారు, ఎలా చేస్తున్నారు ఏంటని అప్పుడు తిరిగేసి వచ్చాం, చూస్తాను వస్తున్నాం.
ఆహా, ఓకే
అయితే ఆయన అంటే మహా ఇష్టం అండి.
ఓకే.
ఆ ఇష్టం మీద ఇక్కడ డెవలప్మెంట్ మాత్రం చాలా బాగా ఉంటుంది అంటున్నారు పిఠాపురం ఇది ఎక్కడ కూడా. అది అంతే అండి.
ఓకే అండి, ఓకే, సంతోషిస్తున్నారు.
చాలా సంతోషంగా ఉన్నామండి ఆయన అంటే.
ఓకే,
అవునండి.
ఎలా మీరు ఎలా భావిస్తున్నారు?
ఎలా బాగా బాగానే భావిస్తున్నాను, బాగా చేస్తున్నారని Pawan kalyan గారు.
ఎలా ఉంది?
అందరికీ మంచి జరుగుతుంది, బాగానే ఉందండి ఇక్కడ.
ఓకే, చిత్రాల్లో పెట్టడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ సభ జరుగుతుంది, ఎప్పుడు జరగలేదు కాబట్టి, ఎప్పుడు జరగలేదండి.
చిత్రాలు ఎప్పుడు జరగలేదు.
Pawan kalyan మీటింగ్లో సభ బాగా జరుగుతుంది.
ఓకే, ఎలా ఉందండి డెవలప్మెంట్? ఎలా ఉంది?
డెవలప్మెంట్ బాగానే ఉందండి, అన్నీ బాగానే జరుగుతున్నాయి.
ఆయన ఇచ్చిన హామీలన్నీ?
ఇంకోండి నిలబెడతానండి ఒకటి ఒకటి, ఇంకా అలాగే ఒకటి అవుతలేదు, ఇంకా ఒకటి ఒకటి అవుతాయి.
చిత్రాడ చిత్రాడ మొత్తం అంతా తరలి అవకాశాలు ఉన్నాయి రోజుని?
ఉన్నాయండి, అందరు కదిలిన అవకాశాలు ఉన్నాయండి.
మంచోరే చేస్తారు, ఆ మా నమ్మకం ఉంది. కానీ వెనకాల దూతలు ఉన్నాయి కదా, దూతలు వదిలి దూతలు బొందు కట్టించి వదలు కొట్టేస్తే Pawan kalyan గారు అక్కడ ఉండి చెప్తారు, ఇక్కడ వీళ్ళు చెయ్యాలి కదా, వీళ్ళు చేయరు, ఊ అంటారు, పోతారు అంతే.
అంతే. మీకు అందుబాటులో ఉన్నారు ఎవరన్నా?
ఆయన ఇక్కడ అందుబాటులో మాకు ఎవరో
మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నారు కదా ఇక్కడ.
లేనండి. ఏమో ఆయన ఎక్కడ ఉంటారో ఏటో మాకు ముక్కు మొఖం తెలదు. లేదు, అదే ముక్కు మొఖం మాకు తెలియదండి అని చెప్తున్నాను. ఇప్పుడు మాకు
మీరందరూ Pawan kalyan గారికి ఓట్లు వేస్తారా మొన్న?
వేసామండి మొన్న పక్కాగా, మళ్ళీ అంతా పక్కా తెలుగుదేశం ఇక్కడ. కానీ Pawan kalyan గారు ఈ కూటమి ప్రభుత్వం మూలన పక్కాగా Pawan kalyan గారికే చేసాం. ఆ ఆశ ఉంది, ఆయన ఏదో చేసి పెడతాడు మాకు, మనం చూస్తాడు. ఇప్పుడు వరకు వీళ్ళందరూ వదిలేశారు, నాయకులు ఉండి ఏదో పనిచేసుకోవడం వస్తాను పోవటం సైలెంట్గా.
వంగా గీత కాంచి ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు, ఎవరు పట్టాలు ఇవ్వలేదండి.
ఇదిగోండి ఇప్పుడు వరకు మా అందరూ కలిపి కుడి చేతితో డబ్బులు వస్తే ఎడం చేతి కూడా తెలియకుండా పట్టుకుపోయి పనిచేసుకోవటం అండి.
పనులేదు చేయట్లేదు.
వంగా గీతతోటి మూడు ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు. ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా ఎవరు చిత్రానికి ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళ ముఠా కూడా ఉండి చెరువులో పట్టాలు అమ్మేసుకోవడం తప్ప ఏమీ లేదు.
ఏ
ఇప్పుడైనా Pawan kalyan గారు ఇళ్ళ ఇస్తారని మేము ఆశిస్తున్నాం అంతే.
ఆయన చేస్తాడని నమ్మకం మీద మేము ఉన్నాం.
దాని గురించి నమ్మకంతో.
Pawan kalyan గారు చేస్తారు పక్కాగా అన్న నమ్మకం ఉందండి మాకు.
వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయ్యా జగన్ గారి హయాంలో ఎక్కడో ఇచ్చారు, ఊరికి పది కిలోమీటర్ల దూరంలోనే లక్షణ శాపరాన్ని. ఊరికి ఆ ఊరికి సంబంధం లేదు. అక్కడ ఎవరికి పట్టాలు డమ్మీ పట్టాలు ఇచ్చాడు. ఎందుకయ్యి నాలుగు కోసి నాలుగు గీసుకోవాలి.
ఈ చిత్రాన్ని తీసుకెళ్ళాక అక్కడ ఆ ఊరికి తీసుకెళ్ళి
మీ ఊర్లో మరి మీటింగ్ జరుగుతుంది కదా ఇప్పుడు Pawan kalyan గారిది.
మీటింగ్ జరుగుతుందండి, ఆయనకి బాగా తెలియపరుచుకుంటాం మేము. చేస్తే చేస్తాడు, అది లేదు.
ఆ.
ఇప్పుడు మీటింగ్లోకి అందరూ అందరూ వెళ్ళగలము, అందులోకి
చేస్తారని ఆశిస్తున్నామండి.
ఆ?
అందరూ వెళ్ళ వెళ్ళాం కదా, అందులోకి ఆ జనంలోకి వెళ్తాం, మాట్లాడే అవకాశం ఉండదు కదా.
ఆ. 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 ఓకే.
మమ్మల్ని మమ్మల్ని చేరనివ్వరు కదండి, దూతలున్నాయి కదా దగ్గర రానివ్వరు.
ఇప్పుడు మాట్లాడే అవకాశం మాకు అంత దాకా వెళ్ళనివ్వరు కదా జనంలోని, అది చెప్తున్నా.
ఉమ్. అందుకని చిత్రాల్లో సమస్యలు అయితే అలాగున్నాయి.
అలాగున్నాయి. ముగ్గురు ఎమ్మెల్యేలు మారారు, మాకు చిత్రానికి ఏమీ చేయలేదు.
ఆ.
వాటర్ ప్రాబ్లం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఏదో జనసేన వచ్చాక చెరువులో కాలనీలో ముందు వరం గారు హయాంలో కొన్ని రోడ్లు అయ్యారు, ఇప్పుడు మళ్ళీ కొన్ని రోడ్లు మళ్ళీ ఇప్పుడు వేసారు.
Pawan kalyan గారి పరిపాలన
బాగానే ఉంది అంటే ఇంకా ఇప్పుడు ఇప్పుడే కదా స్టార్టింగ్, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది.
ఏంటి సార్ ఇప్పుడే స్టార్ట్ అయిందంటారా? అంటే మరి దాదాపు తొమ్మిది నెలలు అయింది.
మరి ఇంకా తొమ్మిది నెలలు అయిందండి. అని ఒకటోటి చేసుకొస్తున్నారు కదా.
ఆ, ఆ.
ప్రస్తుతానికి అయితే పర్లేదండి, పర్లేదు.
ఆ. పర్లేదా? ఆ, అదే వర్మ గారికి మరి ఇది పదవి రాలేదు, దాని గురించి ఏమంటారు మీరు?
మరి ఆయన అసలు క్యాడర్ ఏంటంటే ఇప్పుడు టీడీపీ ఆయన లేకపోతే ఇక్కడ లేదండి.
ఆ, ఎవరు వర్మ లేకపోతే?
వర్మ లేకపోతే, ఎందుకంటే ఇప్పుడు ఇదైతే వైసీపీ ఉన్నప్పుడు టీడీపీ ఓడిపోయింది.
ఆ, ఆ,
అప్పటి నుంచి పార్టీని పట్టుకుని అలాగ ఉన్నాడండి కార్యకర్త వర్మ గారు.
వర్మ గారు.
అది మాత్రం ఎవడైనా చెప్తాడండి ఆ మాట. ఎందుకంటే ఒక క్యాడర్ని అలా పెట్టి కాపాడుకుంటూ వచ్చి జనాలను కూడా అలా నిలబెట్టుకొచ్చాడండి.
ఉమ్, ఉమ్.
అది మాత్రం మనం చెప్పగలం, ఎవడైనా చెప్తాడు.
అంటే పదవి రాలేదు కదా మరి, అంటే మీ అంటే మీ పిఠాపురం వాసులు ఏమంటారు?
రాలేదని రాలేదని అంటే ప్రతి ఒక్కడికి బాధగానే ఉంటుందండి.
ఆ, ఆ,
ఇప్పుడు ఒక ఆయనకే బాధగానే ఉంటుంది. పిఠాపురం అయితే టీడీపీ లేకపోతే ఇంకా టీడీపీ లేదండి ఇక్కడ అసలు. యాక్చువల్గా అయితే యాక్చువల్గా అయితే లేదండి.
టీడీపీ లేదు.
అంటే ఈయన ఉండట్లేదు, వీళ్ళు ఉన్నారు కదండి, ఇన్ఛార్జ్ చూస్తా అంటాడు.
ఆ, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని కనబడుతున్నారా?
ప్రజలకు అందుబాటులో అంటే ఉంటారు ఉంటున్నారండి, ఎవరికి మరి తెలియదు. వీళ్ళు వర్మ అయితే నోటెడ్.
ఆ,
ఎప్పుడైనా వర్మకి పదవి లేకపోయినా ఏదైనా జరిగినా ముందు అటెండ్ అవుతాడండి.
పనులన్నీ బాగా చక్కగా జరుగుతున్నాయండి ఇక్కడ.
జరుగుతున్నాయి, బాగానే జరుగుతున్నాడు.
మరి వర్మ గారికి అధికారం లేదు కదా, ఏమి ఏది లేదు.
లేకపోతే చంద్రబాబు నాయుడు మీద పడతాడండి. ఏంటి ఇప్పుడు వైసీపీ ఉన్నప్పుడు ఇటు పదవి లేదు, మరి తిరిగాడు కదండి కష్టపడి.
అవును,
ఎక్కడైనా ఏం జరిగితే వెళ్ళేవాడు, వాళ్ళకైనా కావాలితే చేసుకొచ్చేవాడు కదా.
సార్ ఇప్పుడు ప- Pawan kalyan పిఠాపురం Pawan kalyan అడ్డా అనేసి నిన్న మనోహర్ గారు అన్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
మన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన ఇప్పుడు Pawan kalyan.
అవునవును, అంటే ఇంకా వర్మ గారు అడ్డా అనుకో అనుకోవడానికి లేదా?
ఆయన మరి అక్కడ గొడవలు చేరుతాయి కదండి, అక్కడ గొడవలు వస్తాయి కదా.
ఆ? ఆ, ఆ,
ఆ మాట అంటే మరి గొడవలు రావా?
ఆ,
వీళ్ళు ఉన్నారు కదా వెనకాల ఉన్న కార్యకర్తలు.
ఆ.
ఇప్పుడు మీకు యూత్ ఉందనుకోండి, కొడుకు అప్పుడు ఈయనకి వర్మ గారు సీట్ ఇవ్వకపోతే తగలడేశారు ఆడ, చెరుకులు కలుగుతారండి పిఠాపురాన్ని.
అవునవును అక్కడ అంటే పిఠాపురం ఇంక Pawan kalyan గారు అడ్డానికి వచ్చా?
ఇంకంటే మరి అదే స్టేట్మెంట్ ఇచ్చాడు కానీ నేను మన
మీరేమంటారు
అడ్డా అంటే అడ్డా రానివాడండి, ఈయన ఉంటాడు కదా, ఏదో చెప్పుకున్నారు చెప్పుకునేవాడు అండి అంతే. ఇక్కడ ఎవడన్నా ఉన్నాడంటే ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాసరావు ఉన్నారండి, ఆయన రావాలి, చెయ్యాలి, చూడాలి.
అవును,
వర్మాల గారు కానీ చిత్రాల పలానా దగ్గర ఇది జరిగింది, అది కాలిపోయింటే పర్యటన వస్తున్నాడు. ఈ మర్రెడ్డి శ్రీనివాసరావు రావాలి కదా,
అందుబాటులో ఉంటాడు.
అదండి.
వర్మ అంత అందరికి అందుబాటులో ఉంటాడండి?
అందరూ అందరూ అందుబాటు అండి, ఎవడైనా సరే, ఆ కాస్ట్ ఈ కాస్ట్ అని లేదు, ఎవరైనా అందుబాటు.
లేదు. ఓకే.
ఆపద లేకుండా కూడా సంతోషంగానే చేసేది. ఎవరికి కూడా లోటు లేకుండానే ఆనందంగానే కల్పించినాడు.
ఓకే
అది మనకి అదే సంతోషం, మనం ఆనందించాలి అంతే తప్ప.
ఓకే.
కానీ లాడు ఎలా చేసేది, ఇది ఎలా చేసేది మనం అనకూడదు, తప్పది. మనం అవధృతిగా ఇవాళ నీకు లేదు అన్నాడు అనుకోండి, ఎవడొకరితో మనం చెప్పాక ఒక ఎంపీ ఎమ్మెల్యేతో ఎంపీ కానీ ఒక విషయం చెప్తే ఆడు వెంటనే ఆడు ఎందుకు అందలేదు, ఏం చేయలేదని ఆడు వెంటనే ముందు ఆడికి అర్జెంటుగా ఇవ్వాలని చేస్తున్నాడు.
Pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది సార్?
పనితీరు బాగుంది. ఇక్కడ నాయకుల పొజిషన్ బాగోలేదు. అయ్యా జనసేన నాయకులు ఇంక ఉన్న వాళ్ళే కదా, ఎవరికి వాళ్ళు దండు తిన్నారు తప్ప పంచాయతీ కోసం అలా ఈ రోడ్లు వేద్దాం, ఆ ట్యాంక్ బాగాలేదు, వాటర్ బాగాలేదు, లేకపోతే డ్రైనేజ్ చేద్దాం, వీటి కోసం పట్టించుకుని నాదులు లేడు.
స్థానిక అంటే జనసేన ఉందా?
ఏమైనా పావు సాగుతే వాళ్ళు పట్టుకున్నాకే కింద మీద పన్నా సత్తున్నారు తప్ప
Pawan kalyan గారు ఇక్కడ ఉండరు కదా మరి.
అక్కడ అదే అని నేను చెప్పి Pawan kalyan ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు ఉంటాడో ఆయన ఎప్పుడో ఆయనకు వస్తాడు పోతుంటాడు. ఆయన రా ఇన్ఛార్జ్ ఊరు ఊరు రా తిరగడు కదా, ఏ పార్టీ వచ్చి ఉంటాడు, కొంచెం పడుకుంటాడు, పోతాడు, వస్తాడు అంతే. ఇక్కడ ఏమన్నా పార్టీ నాయకులు ఎవరు ఉన్నారో వెళ్ళి చిత్రాలకు వాటర్ బాగోలేదు, రోడ్లు బాగోలేదు, డ్రైన్ బాగోలేదు ఏదో చెప్తే వాళ్ళు ఏదో చెప్తారో చేస్తారో ఏదో ఉంటుంది.
మరి మీ ఊర్లో మీటింగ్ జరుగుతుంది కదా ఇప్పుడు సభ.
మా ఊళ్ళో బయట జరిగితే ఎందుకు, మా ఊళ్ళో ఒక్కడున్నాడో చూడు అక్కడ పార్టీ దగ్గర ఒక్కడి నుంచి ఎంతకెట్టి ఎండ వస్తే పంచుకొని ఉంటారు తప్ప అక్కడికి వెళ్తే ఏముంటుంది, ఆ ఎండ కూర్చొని సావాలని.
ఏ అంటారు, ఎందుకని?
ఇంకా ఊరు కోసం పట్టించుకున్న నాదులు లేడు. నేను ట్యాంక్ దిట్ట బొమ్మలు నాలుగు ట్యాంకులు ఉన్నాయి ఇక్కడ ఊళ్ళో. తాను ఇల్లు ఊళ్ళో మేము ఇంటింటికి ఒక్క మేనట్లో ఒక ఇంటికి కొలా చూపించు, ఆ రోడ్డు ఆ పక్కన ఈ పక్కనని ఏంటి మా వేసి కొన్ని చోట వేసిన కూడా కొన్ని వస్తున్నాయి, కొన్ని రావడం లేదు. నాకు అది మనకి
మొత్తం మీద Pawan kalyan గారి పనితీరు గురించి అడిగితే ఏం చెప్తారు?
ఆయన పనితీరు బాగుందని అంటాం. అయినా మనకి మన పంచాయతీకి ఉంటాం, ఊరంతా చెప్పం కదా. మన ఊరు వచ్చాము నా కోసం చెప్తాను, లేకపోతే మా ఊరి పరిస్థితి ఏం బాగాలేదు, ఏం చేయలేదు.
మీ ఊరి పరిస్థితి?
పంచాయతీ అన్నీ ఒకటి కాదు కదా ప్రాబ్లం, ఒకటి అని చెప్పడం ఒకటి చెప్తాను, రెండు చెప్తాం, అన్ని ప్రాబ్లం ఎందుకని చెప్తాం.
వచ్చారండి ఎప్పుడైనా Pawan kalyan?
ఏ రాలీ వెళ్ళాడప్ప పెద్ద Pawan kalyan రాలే కుదరదండి, ఇన్ఛార్జ్ నువ్వు నేనే ఉన్నా అన్నారు. ఎవరో వచ్చి ఆ చిత్రాలు ఏం జరుగుతుంది ఏంటో ఎంక్వైరీ చేయాలి కదా.
వర్మ గారికి పదవి ఇవ్వలేదు ఇప్పుడు, ఏమంటారు?
వర్మ గారు ఒప్పితే ఇంకా ఇదే లాస్ట్, వాళ్ళకే ఎలక్షన్ లాస్ట్ ఇదే. ఇంకా ఎవరైనా రాజకీయాల వాళ్ళు సెకండ్ టైము ఎవరైనా ఫస్ట్ టైం అయింది, సెకండ్ టైం ఎవరికి పిలవాలని అవకాశం లేదు.
ఎవరికి? వర్మ గారికి?
అంటే నైంటీ పర్సెంట్ ఇక్కడ చిత్రాడ టీడీపీ.
ఎలక్షన్ మన జనసేన వన్ సైడ్ జరిగింది, తెలుగు మీకు తెలిసే తెలదో. అది చేస్తాను నిన్న వరకు మన పేరు కూడా ప్రకటించి వచ్చిందంటే వచ్చింది, ఆనందపడ్డాం. లాస్ట్ టైంలో మిస్ అయింది, నిరాశ చెందాం. సర్లే ఇంకేదో అవుతుంది. ఇప్పుడు నాయకులందరూ ఇప్పుడు వాళ్ళ నాయకులు అయిపోయారు, పార్టీ మారిన వాళ్ళే. ఇప్పుడు జనసేన కూడా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు వెనకపోయారు. నేను ఎలాగ వచ్చిన వాళ్ళ ముందు ముందు వరుసలో ఉంటారు, ఉండొచ్చు, తప్పలేదు.
పిఠాపురం pawan kalyan అడ్డా అనేసి మనోహర్ గారు అంటున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
ఎవరా
మా నాదెండ్ల మనోహర్ ఉన్నారు కదా.
అదే అంటారండి, అనరా మరి ఏదో ఇప్పుడు అంచేత సెవెంటీ డెబ్బై వేలు సుమారు మెజార్టీ గెలిపించాడు. అడ్డాన్ని అనుకుంటారు, ఆయన ఐదు వేలు పదివేలతో మెజార్టీ గెలిపించలేదు, డెబ్బై రెండు వేలు డెబ్బై మూడు వేలు మెజార్టీ గెలిపించాము. చేత మేము ఆయన కోసం చేయలేము, మేము వర్మ గారి కోసం చేసాము.
ఓకే
వర్మ గారు ఏ సర్లే ఎమ్మెల్సీ తనే సీఎం చంద్ర చంద్రబాబు నాయుడు ఇచ్చారు, ఆలోచించారు. అది ఏంటి పాదయాత్రలో బోలంత పని చేసాడు మన లోకేష్ పాదయాత్రలో. వాళ్ళ కంగారు పడద్దు కంగారు పడద్దు ఉన్న కంగారు అని ఇప్పుడు చూశారు. ఆ ఆశ నిరాశ అన్నది అయిపోయింది. నెక్స్ట్ పోలీ మూడేళ్ళు అలా సైలెంట్గా ఉండడం, ఇంకేం చేయను. నువ్వు వచ్చినా చేస్తారు, ఆలోచన చేస్తారు, చేసేదేమో వాళ్ళకి మనిషి పని చేయరు కదా. ఎవడైనా ఊరు కోసం అడుగుతారు, లేకపోతే పిఠాపురం నియోజకవర్గం కోసం అడుగుతారు తప్ప నీ ఇంటి చేయను నా ఇంటి చేయను ఎవరు అడగరు కదా.
ఓకే, ఇక్కడ పెడుతున్నారు, ఎలా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బాగానే ఫీల్ అవుతున్నామండి.
అంటే అలా కాదు, అంటే మీ ఊర్లోనే వచ్చి పెడుతున్నారు కదా పిఠా పిఠాపురంలోనే. ఎలా ఉంది సార్ pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది?
బాగుందండి, బాగుందండి,
దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది ఆయన అధికారంలోకి వచ్చి, ఇంచుమించు సంవత్సరం దగ్గర దగ్గరకు వస్తుంది.
బాగుందండి. అయితే తర్వాత మా ఊరికి నీటి సమస్య ఉందండి. తర్వాత ఇళ్ల స్థలాల సమస్య ఉందండి. ఇళ్ల స్థలాల సమస్య అంటే అండి, వంగా గీత గారు ఇంతకుముందు ప్రజారాజ్యంలో గెలిచారండి. అప్పుడు తొమ్మిది వందల మూడు పట్టాలు శాంక్షన్ అయ్యాయండి. ఆ తొమ్మిది వందల మూడు పట్టాలు ఆవిడ మాటలు ఎవడో మాటలు ఆలకించి ఆఫ్ చేసిందండి. అవి అలా పోయిన తర్వాత మళ్ళీ వర్మ గారు ఎమ్మెల్యే అయ్యారండి. అది వేస్తాం ఇది వేస్తాం అని ఇవ్వలేదండి. తర్వాత పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యే అయ్యారండి. తర్వాత పెండెం దొరబాబు గారు ఏమో ఎక్కడ ఇచ్చారంటే అండి, ఆ కూర కూర అన్న ముఠాన్ని తయారు చేసుకున్నాడండి పెండెం దొరబాబు గారు. ఆ ముఠాన్ని తయారు చేసుకుంటే ఆ ముఠా దొంగ పట్టాలు పుట్టించి అలా రెండు లక్షలకి పొరుగు రోజులకి అమ్మేసుకున్నారండి పట్టాలు.
ఓకే.
తర్వాత మాకు ఏంటంటే అండి, ఈ ఎవరు వచ్చినా చిత్రాల గురించి ఏం చేస్తలేదండి. ఇప్పుడు ఇప్పుడు కూడా pawan kalyan గారు దృష్టిలో పెడుతున్నామండి.
ఇప్పుడు మరి pawan kalyan గారు ఏం చేశారా?
ఇప్పుడు ఎనిమిది ఊళ్ళకి కలిపి లక్షణాసాపురాన్ని ఇచ్చారండి సైట్లు. సైట్లు ఇచ్చి అర్జెంటుగా ఎలక్షన్ గురించి రిజిస్ట్రేషన్ చేశారండి. దాని గురించి మా చిత్రాల్లో ఎవడ పట్టించుకునే నాయకులు లేడండి. మాకు ఇక ఈది లైట్, ఈ సెంటర్ లైట్లు ఉన్నాయండి, సంవత్సరానికి ఒకసారి వెలుగుతాయండి. ఒకవేళ ఫోన్ చేసామనుకో వాళ్ళు తెలుగులో మాట్లాడరండి, ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఈ ఈ లైన్ వెలిగితే ఆ లైన్ ఎలాగో, ఆ లైన్ వెలిగితే ఈ లైన్ ఎలాగో.
ఓకే.
తర్వాత మా ఊళ్ళో
మీరు చెప్పు చెప్పు.
మా మా ఊళ్ళో జనసేన వాళ్ళు ఎవరు కూడా ఈ ఊరికి చేసే వాళ్ళు ఎవరు లేరండి.
లేదు. మరి ఇక్కడ Pawan kalyan గారు కూడా అందుబాటులో ఉండట్లేదు.
లేరండి. ఎంతసేపు మల్లిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్తామండి. వీళ్ళు ఏమన్నా వస్తే వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటున్నారండి, అంతేగాని ఊరు సమస్యలు ఎవరో అడుగుతలేదండి. అలా చేస్తున్నారండి. మాకు ఇళ్ల స్థలాలు పట్టాలు ఎప్పుడు అనుకున్నారో కోడెల శివప్రసాద్ గారు మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఐదు వందల పాతిక పట్టాలు ఇచ్చారండి మాకు.
ఓకే
ఆ పట్టాలు ఎత్తవండి. తర్వాత ఈ ఎమ్మెల్యేలు ఒక్కొక్కడు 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 ఆ కూడా ఉన్న వాళ్ళు ముఠా కింద తయారైపోయి వాళ్ళ ఈ ఎంఆర్ ఆఫీసుల్లో మనుషులను పట్టుకుని వాళ్ళ దొంగ పట్టాలు తెచ్చేసి అమ్మేసుకుంటాం. కానీ ఊళ్ళో వాళ్ళకి ఎవరికీ లేవండి సైట్లు.
ఊళ్ళో వాళ్ళకి అమ్మలేదు, పొరుగు.
ఊళ్ళో లేని వాళ్ళు లేనట్టుగా ఊళ్ళో ఉండిపోయారండి.
ఓకే ఓకే
ఆ లేని వాళ్ళు పొరుగు నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఇల్లు కట్టించేసుకుని లక్ష రూపాయలు రెండు లక్షలకు పట్టా తయారు చేసి ఇచ్చేస్తే కొనేసుకుంటున్నారండి. కొనేసుకుని ఇల్లు కట్టేసుకుంటున్నారండి.
మొత్తం మీద Pawan kalyan గారి పనితీరు ఎలా ఉందనుకోవచ్చు?
బాగానే ఉన్నదండి. అయితే మరి ఇప్పుడు చిత్రాడ గురించి పట్టించుకోవాలండి.